అందరికీ నమస్కారం.
ఏం నాన్న పడుకో, ఇంకా చీకటిగా ఉంది కదా.
సుమారుగా 4:30 4:45 ఆ టైంకి లక్కీ నిద్రలేచి నన్ను కూడా నిద్రలేపాడండి. ఇంకప్పటి నుంచి బయటికి తీసుకెళ్ళమని పేచి వాడిని ఈ మధ్య కొంచెం ఇక్కడికి తరచుగా తీసుకొస్తున్నాం కదా, బాగా అలవాటైపోయి ఆ ప్లేస్ బాగా నచ్చినట్టుంది వాడికి. అందుకే ఇక్కడికి వచ్చినప్పుడు అసలు ఎక్కువగా రూమ్లో ఉండటానికి ఇష్టపడట్లేదు, ఎక్కువగా బయటే చాలాసేపు బయటే ఉంటున్నాడు. ఆ చెట్లని, పక్షుల్ని, కోళ్ళని, ఆ ప్రకృతిని అంతా బాగా ఆస్వాదించడం అలవాటు అయిపోయింది. అందుకే త్వరగా నిద్ర లెగుస్తున్నాడు.
ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు బయటికి వెళ్ళి చీకట్లో? వెళ్దాం నాన్న, బయటకు వెళ్దాం, కాసేపు ఆగాం సరేనా? పడుకో పడుకో లక్కీ ప్లీజ్.
6 నుంచి 6:30 వరకు కూడా ఎక్కువ వెలుతురు రావట్లేదు అక్కడ. ఇంకా కొంచెం చలిగానే ఉంది. మళ్ళీ అంత చీకట్లో తీసుకెళ్ళలేక వాడిని అట్లా డోర్ ఓపెన్ చేసి ఇలా కూర్చోబెట్టాను. ఇంకా వాడు తెల్లవారే వరకు అలానే కూర్చొని బయట చూస్తూ ఉన్నాడు. నేను నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా కుక్కలు పెంచానండి. అన్నీ దేశవాళీ కుక్కలే, అంటే మన మామూలు స్ట్రీట్ డాగ్స్ లాగా ఉంటాయి కదా నాటు కుక్కలు, అవి మాత్రమే పెంచాను. నా లైఫ్లో ఫస్ట్ టైం నేను పెంచిన కుక్క పేరు పెడ్రో. అప్పుడు నాకు ఒక 2-2.5 ఇయర్స్ వయసు ఉంటుందండి. అది కూడా నాకు బాగా జ్ఞాపకం ఉంది. అప్పుడు మేము నాగార్జున సాగర్లో ఉండేవాళ్ళం. మా ఇంటి ముందు ఒక చిన్న కుక్క పిల్ల కనిపించింది తల్లి లేకుండా. అమ్మ దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టారనమాట. దానికి పెడ్రో అని పేరు పెట్టారు. తను అప్పుడు చదువుతున్న నావెల్లో ఒక క్యారెక్టర్ పేరంట పెడ్రో, అందుకే అది పెట్టారమ్మ. ప్యూర్ బ్లాక్గా, ఫరీగా, బొద్దుగా, క్యూట్గా ఉండేదన్నమాట. నా లైఫ్లో ఫస్ట్ కుక్ అనమాట అది. ఇంకా అప్పటి నుంచి నా ఎవ్రీ స్టేజ్ ఆఫ్ లైఫ్లో నేను చాలా కుక్కల్ని పెంచుతూనే ఉన్నాను. అది కూడా ఎక్కువగా స్ట్రీట్ డాగ్స్ని చూసుకునేదాన్ని అనమాట. కానీ నాకు ఒక్కసారి కూడా ఒక బ్రీడ్ డాగ్ని తీసుకొచ్చి పెంచుకోవాలన్న థాట్ ఎప్పటి వరకు రాలేదు ఒక్కసారి కూడా. మధ్యలో మా అమ్మాయి అడిగింది, అమ్మ నాకు కుక్క కావాలని చాలా విసిగించింది ఒక సంవత్సరం పాటు. మేమైతే పొరపాటును కూడా ఇంట్లో కుక్కను తీసుకొచ్చి పెట్టే అవకాశం లేదని చెప్పాము. కానీ అనుకోకుండా లక్కీ గాడు మా లైఫ్లోకి వచ్చాడు. వాడు ఒక కొన్ని రోజులు మాతో టైం స్పెండ్ చేసేసరికి మాకు తెలియకుండానే మేము వాడికి బాగా అటాచ్ అయిపోయాము. కానీ ఫ్యూచర్లో నేను అనుకున్నాను, మేము పూర్తిగా ఇక్కడే ఉంటాం స్టార్ట్ చేసినప్పుడు మన దేశవాళీ కుక్కలే కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయండి. లైక్ రాజపాలయం డాగ్స్, ముదోలు, పందికోన, జోనంగి, ఇలాంటివి కొన్ని ప్రత్యేకతలు ఉన్న మన దేశీయ కుక్కలు ఉన్నాయన్నమాట. వాటిలో ఏదో ఒకటి మంచి సెలెక్ట్ చేసుకుని తీసుకొచ్చి పెంచుకుందాం అనుకున్నాను. ఫ్యూచర్లో అవకాశం ఉంటే తప్పకుండా వాటిని కూడా పెంచుకుంటాను.
శారదా, గంగా, ఏంటమ్మా ఒక్క నిమిషం వస్తున్నాను.
ఒక్క నిమిషం నాన్న.
చూడండి అసలు ఎన్ని దోమలు ఉన్నాయో. దోమతెర వేసినా కూడా దోమలు వచ్చినాయి లోపలికి. పైగా దోమలన్నీ శారదా గంగ మీద లేవు, దోమతెర దగ్గర అతుక్కొని అక్కడ కదులుతూ ఉన్నాయి అన్నమాట. పైగా బయట కొంచెం చలిగా ఉంది కదా, ఆ చలికి రెక్కలు బరువు పెరిగి అవి ఎక్కువగా ఎగరలేవు. నేను వెళ్ళి కదిలించేసరికి అన్ని గాలిలోకి లేచినాయి. ఆవులు ఏం చేస్తాయంటే ఏదన్నా ఈగలు కానీ దోమలు కానీ వాలినప్పుడు వాటి తోకతో శరీరం మీద కొట్టుకుంటూ వాటిని తోలుకుంటాయి అన్నమాట. అవి ఇప్పుడు చూడండి వాటి తోక కదలట్లేదు, అంటే వాటి మీద దోమలు వాలట్లేదు. కానీ కొంచెం ఎంతో కొంత కుట్టకుండా అయితే ఉండవండి, కుడుతున్నాయి. పిడకలు కాల్చిస్తే దోమలు రావు అలా ఉంటుంది కదా. కానీ ఓపెన్ ప్లేస్ అయ్యేసరికి మనకు ఒక బ్యాచ్ ఆఫ్ దోమలు చచ్చిపోయినా మళ్ళీ కొత్త ఫ్రెష్ బ్యాచ్ వస్తూనే ఉంటుందండి. అది కంటిన్యూస్గా మనం వాటిని ఏం చేయలేము. ఎప్పుడైనా సరే ఇంట్లో కానీ మన బిజినెస్ ప్లేసెస్లో కానీ పెట్టుకునే ఆవు ఫోటోలు ఉంటాయి కదండి, వాటిని మీరు గమనిస్తే ఆ ఆవు యొక్క శరీరంలో ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క దేవత కొలువై ఉన్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. అలా చెప్తూ ఉంటారు మన సనాతన ధర్మంలో. నేను ఈ ఆవులతో ఉండటం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు అనిపించింది ఏంటంటే, ఎక్కడైతే అవి గోక్కోవడానికి అనువుగా లేవో ఆ ప్లేసెస్లో ఆ దేవతలు కొలువైనట్టు చూపిస్తారండి. మనం అలా దేవతలు ఉన్నారని చెప్తే అన్న మనము వాటి యొక్క స్థానాన్ని టచ్ చేసి కొంచెంసేపు ఏదైనా నిమురుతున్నట్టు చేస్తే వాటికి కాస్త ఉపశమనం కలుగుతుంది, స్వాంతన చెందుతాయి అని చెప్పి అలా చెప్పుంటారని నేను 100% భావిస్తానండి. అందుకే మనం ఎప్పుడైనా సరే వాటికి గోక్కోవడానికి అనువుగా లేని ప్లేసెస్లో మనము ఆ పని చేస్తే చాలా హ్యాపీగా ఉంటాయండి అవి. మనలో చాలామంది గోశాలలకు వెళ్ళి గోవులకి సేవ చేసి వస్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు వాటి శరీరం మొత్తం నిమురుతూ తడుముతూ కొంచెం ఇట్లా గోకినట్టుగా చేస్తే వాటికి అంతకన్నా వేరే ఏదేం అవసరం లేదండి. అదే సేవ, అదే పూజ అనమాట. ఆవులనే కాదండి, పాపం గేదెల శరీర నిర్మాణం కూడా ఇలానే ఉంటుంది. అవి కూడా గోక్కోలేవు. వాటికి కూడా మనం వీలైతే చెయ్యాలి ఇలా. నాకు కామెంట్స్లో ఇప్పటికీ చాలామంది గరుకు స్తంభం పెట్టించిందని చెప్తూ ఉంటారు. నిజం చెప్పాలంటే ఆ గరుకు స్తంభం 1% కూడా ఉపయోగపడదండి. అంటే నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం ఏదో కొంచెం ఉపయోగపడుతుందేమో. సుమారు ఆ తోటలో 400 గరుకు స్తంభాలు ఉన్నాయి. అవి ఎప్పుడు తోటలో తిరుగుతూ ఉండేవి, కానీ ఎప్పుడు వాటికి రుద్దుకోలేదు. అవి పొట్ట కింద భాగము, పొదుగు భాగము, అలాగే వెనక భాగంలో కలిగే దురదని అవి ఆ గరుకు స్తంభానికి రాసుకునే విధంగా అనువుగా ఉండదన్నమాట.
పట్టుకోండి లక్కీని, పట్టుకోండి లక్కీ, పట్టుకోండి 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 పట్టుకోండి.
లక్కీ, ఆ చివరి ఏదో చేశారని చూసొద్దాం వాళ్ళు. బాల్ లేకో.
నేను జస్ట్ మొన్న ఈ మధ్య పెట్టిన ఒక వీడియోలో మీకు ఇంతవరకు ఎప్పుడు చూపించలేదని చెప్పేసి శ్రీగంధం మొక్కల్ని చూపించాను, గుర్తుందండి? నేను మొన్న వెళ్ళేసరికి ఇలా తగలబడిపోయి ఉన్నాయి. ఇంత కూల్గా చెప్తున్నాను కదండి ఇప్పుడు వీడియోలో, కానీ ఆ రోజు అసలు అలా లేను నేను. చాలా అంటే ఎంత బాధపడ్డానంటే, ఏడవకూడదని ఒక నియమం పెట్టుకున్నాను కాబట్టి ఏడవలేదు, కానీ ఎంత ఆపుకోలేనంత దుఃఖం కలిగింది నాకు. అక్కడ ఒక గుట్ట ఉంది, మీకు అందరికి తెలిసే ఉంటుంది. అది దాన్ని ప్రతి సంవత్సరం ఈ సీజన్లో తగలబెడతారనమాట. అలా ఎందుకు అంటే ఆ తగలబెట్టిన తర్వాత ఒక కొత్త రకం మొక్క చిగుర్లు వస్తాయన్నమాట. ఆ చిగుర్లు వచ్చితే అక్కడ మేకలకి వాటికి పశువులకి ఆహారంగా అది ఉపయోగపడుతుంది. అంతవరకు అది కరెక్టే అండి అది, ఎందుకంటే అది ఎప్పటి నుంచో వస్తుంది, వాటికి ఆహారం తప్పకుండా కావాలి. కానీ ఎవరైతే అక్కడ మంట వేశారో, స్టార్ట్ చేశారో, వాళ్ళు నిజంగా ఎక్కడ వేయాలో అక్కడ వేయకుండా సరిగ్గా తీసుకొచ్చి అక్కడ మన బోర్డర్ని నిప్పంటుకునేటట్టుగా వేసినట్టు అనిపిస్తుంది నాకైతే. ఆ రోజు నేను ఇక్కడ ఇంట్లో నుంచి కెమెరాలో చూశానండి, జస్ట్ పొగరాటం చూశాను. అది ఎక్కడ మన ఫెన్స్కి బయట కొంచెం దూరంలో కనిపించింది నాకు అప్పుడు నేను చూసినప్పుడు. సరే సచిన్ కూడా చెప్పాను నేను, ఇక్కడ పొగలాగా వస్తుంది ఏంటిది ఎవరైనా వేసారని అడిగాను ఆ ఇంట్లో ఉన్నప్పుడు, హైదరాబాద్లో ఉన్నప్పుడే. అదే రోజు ఆ టైంలో పూల్సింగ్ దేవమ్మ వాళ్ళు రాలేదన్నమాట, హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చి రాలేదు వాళ్ళు. నేను కూడా అది వెనక ఉంది కదా మన దగ్గర రాదేమోలే అని చెప్పేసి నేను ఇంకా చూడలేదు, నేను వేరే పనిలో ఉండిపోయాను. తర్వాత సాయంత్రం వచ్చి పూల్సింగ్ సచిన్కి కాల్ చేసి చెప్పారంట, మొత్తం ఇక్కడ మన తోటలో కూడా చెట్లు మొత్తం తగలబడిపోయినాయి, డ్రిప్ పైపులు తగలబడిపోయినాయి, మేము రాకపోతే ఈ లోపలికి ఇక్కడ వరకు కూడా వచ్చేసేవని చెప్పారనమాట. ఎన్నోసార్లు ఎన్నో విషయాల్లో చాలా సహనంగా చాలా భరించానండి. కానీ చెట్లు కూడా తగలబడిపోయే విధంగా అంటే కొంచెం నిప్పు అంటించే వ్యక్తికి కొంచెం కామన్ సెన్స్ ఉండాలి కదండి. ఎక్కడ నిప్పు పెడితే ఎటువైపు అది పాకుతుంది ఏంటి అనేది విషయం తెలవాలి కదా. ఆ పచ్చగా ఉండే చెట్లు తగలబడిపోతే నాకు కామన్ సెన్స్ లేకుండా అలా ఎలా చేస్తారో నాకు నిజంగా అర్థం కాలేదు. మొన్న చూపించినప్పుడు ఎంత బాగున్నాయండి అవి పచ్చగా. ఇప్పుడు నేను అడిగాను చచ్చిపోయినాయి ఆ మొక్కలు అంటే, అవి చనిపోలేదు, బతికే ఉంటాయి, కానీ కొంచెం పెరుగుదల అనేది కుంటుపడుతుంది అనమాట. చూడండి, బోర్డర్ వైపే కాకుండా ఇటువైపు లోపలకు కూడా ఎక్కడ దాకా వచ్చిందో. ఆ రెండు బిర్యానీ ఆకు చెట్లు అండి పెద్దగా ఉన్నవి. స్పూల్ సింగ్ దేవమ్మ వాళ్ళు కనుక టైంకి అక్కడ రాకపోతే అక్కడ కింద ఉన్న ఎండిపోయిన ఆకులు ఉన్నాయి చూసారా, అవి కూడా తగలబడుతూ అక్కడ దాకా వచ్చేసేది. వాళ్ళు వచ్చి ఆపబట్టి అక్కడ ఆగిపోయింది. ఆ లైన్లో ఉన్న డ్రిప్ పైపులు మొత్తం తగలబడిపోయినాయి.
ఇది చాలా అట్రాషియస్ అండి. ఇట్లాంటి అట్రాసిటీస్ మేము ఇంతకుముందు కూడా చాలా ఫేస్ చేసాము. కానీ దేవుడు మాకు ఎంత సహనం ఎందుకు ఇచ్చాడో నాకు నిజంగా ఇప్పటికీ అర్థం కాదు. మేము చాలా సహనంగా ఉంటామండి, శాంతంగా కూడా ఉంటాం. మీరు నమ్ముతారు నమ్మరో, నేను అక్కడ చూసేసి మళ్ళీ తిరిగి అట్లా వచ్చేటప్పుడు ఎక్కడైతే ఆ కాలిన బూడిద ఎండ్ అయిపోయిందో అక్కడే నా బాధ కూడా ఎండ్ అయిపోయిందండి. కానీ ఏంటో అండి, కొన్ని ఇయర్స్గా మేమేం గమనిస్తే మా బిహేవియర్లో చాలా చేంజ్ వచ్చింది. ఏదైనా ఒక సంతోషం కలగగానే ఎక్కువగా ఉప్పొంగిపోవటము, దుఃఖం కలగగానే కుంగిపోవటము, ఇలాంటివి ఏం ఉండట్లేదు మా లైఫ్లో. ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా ఒకేలాగా ఉండటం అనేది అలవాటు చేసుకున్నాము. అంటే స్థితప్రజ్ఞతతో ఉండటం అనేది అలవాటు చేసుకున్నాము. అది ఇప్పటికీ ప్రాక్టీస్ చేస్తున్నాము. ఎవరైనా 1% ఇబ్బంది పెట్టాలని చూసారనుకోండి, మాకు తెలియకుండానే మేము ఎందుకో ఒక 100% ఇంకా స్ట్రాంగ్గా అయిపోతున్నాము. అలానే మేము ఫస్ట్ నుంచి అక్కడ ఉండటం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మేము అనుకున్నది ఏంటంటే, అనువుగాని చోట అధికులం అనరాదు. ఇది చిన్నప్పుడు ఊరికే మార్కుల కోసం నేర్చుకున్న పద్యాలు కాదండి, మార్పు కోసం నేర్చుకున్న పద్యాలు. అప్పట్లో టీచర్స్ అలా ఉండేవాళ్ళు, అలా చెప్పేవారు. పక్షి ఏదో ఎగురుతూ వచ్చినట్టు కనిపించిందండి. చూస్తే నెమళ్ళు ఎగురుతూ మన తోటలోకి వచ్చినాయి. ఆ చక్కగా చక్క తిరుగుతా మంచిగా ఏదో చిన్న చిన్న ఏరుకొని తింటున్నాయండి. చాలాసేపు ఉన్నాయి, రోజు వస్తాయండి పొద్దున్నే, చాలాసేపు ఉంటాయి మన తోటలో. కాకపోతే అవి సిటీలో నెమళ్ళలాగా ఉండవన్నమాట. సిటీలో నెమళ్ళు ఏంటంటే ఎక్కువగా మనుషులను చూస్తూ ఉంటాయి కాబట్టి అవి బెదిరిపోవు, మనుషులు అలవాటే కాబట్టి. కానీ అవి అలా కాదు, మనం కనపడ్డాం అనుకోండి కొంచెం బెదురుతాయి. అందుకే మేము ఎక్కువగా వాటిని డిస్టర్బ్ చేయము, అటువైపు కదలం అన్నమాట.
బయట కూర్చోవాలంటే అల్లరి చేయొద్దు. కోళ్ళన్నీ తరిమేసావు లక్కీ. ఇంట్లోనే కూర్చో, బయట వద్దులే. ఇంకా మాట ఇంట్లోగా నువ్వు. మన ఇంటి పక్కన కొంచెం గడ్డి ఉంటుంది కదండి, దాన్ని అటువైపు కూడా కొంచెం పొడిగించాము. అది మన గోపాల్ గారు ఉన్నారు కదండి, గోపాల్ వెజిటేబుల్ నర్సరీ గోపాల్ గారు, వారిని అడిగామన్నమాట, మాకు ఇట్లా గడ్డి కావాలంటే పంపిస్తామని చెప్పారు. సరిగ్గా అదే సమయానికి సఫ్దార్ గారు వాళ్ళు కూడా ఇటే వస్తున్నారనమాట. వాళ్ళ వర్కర్స్ అందరూ, వారి వర్కర్స్ సామాన్లు రావడానికి వాళ్ళకి ఒక బండి ఉంటుంది, కంపెనీ బండి, అది వస్తుంది కాబట్టి ఆ గడ్డి కూడా దాంట్లోనే వేసి పంపించారనమాట. ఒకటే ఊరు కదా సఫ్దార్ గారిది మన గోపాల్ గారిది, పంపించారు దాంట్లో. ఈ వీడియో లాస్ట్ వీక్ వీడియో కాదండి, అంతకుముందు వారం వీడియో. సరిగ్గా మేము టిఫిన్ చేస్తున్న టైంలోనే డోజర్ వచ్చిందండి. ఆ వెనక భూమిని చదును చేస్తుంది. సడన్గా ఇప్పుడు వెనక భూమిని చదును చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, అక్కడ లాస్ట్ వీక్ మట్టి వేయించామండి. నేను ఇంతకుముందు వీడియోలో చాలాసార్లు మనం ఈ వ్యవసాయ భూమిని కొన్నప్పుడు ఇలా ఉండేది కాదు, చాలా ఎత్తు పల్లాలుగా ఉండేదని చెప్పాను. ఒకవైపు మొత్తం సమాంతరంగా చేసామండి మేము వచ్చిన తర్వాత. ఇంకోవైపు అయినా సరే ఇప్పటికీ ఇటువైపు ఇప్పటికీ చాలా లోతు ఉంటుందన్నమాట. ఒకవైపు వాలు ఎక్కువగా ఉంటుంది. ఆ వాలు ఉండటం వల్ల ఏమవుతుందంటే వర్షాకాలంలో ఆ నీటి ప్రవాహానికి మట్టి అంతా కొట్టుకుపోయి పక్క దాంట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అలా ఉంటే అలా ఏమవుతుందంటే కొన్ని రోజులకి మట్టి తగ్గిపోతుంది మనకి లెవెల్ అలా ఉండటం వల్ల. ఎప్పటి నుంచో మట్టి కోసం వెతుకుతున్నాం అనమాట. పైగా మట్టి అంటే అంత ఈజీగా దొరకదు కదండి. పర్మిషన్ లేని ప్లేసెస్లో మట్టి తవ్వి మనము తీసుకొచ్చుకోకూడదు. ఈ మధ్య అలా చేస్తున్నా కూడా మనకి ట్రాక్టర్ సీజ్ చేసేస్తున్నారు అనమాట కనపడగానే. మేము ఎప్పుడూ అక్కడ విలేజ్లో అడుగుతూ ఉంటాం అనమాట, ఎవరి దగ్గరైనా సరే మట్టి ఉంటే చెప్పండి మేము తీసుకుంటామని చెప్తూ ఉంటాము. ఈసారి అనుకోకుండా మన ఈ ఇంటి పని జరుగుతున్నప్పుడే కాల్ చేశారనమాట, మట్టిని తీసుకుంటారా అని. మేము జస్ట్ చిన్న వీడియో తీసి పంపించమని చెప్పాము, అది ఎలా ఉంది క్వాలిటీ అనేది. చూస్తే బాగుంది అనిపించింది, సరే కావాలని అడిగాము. ఒక ఫస్ట్ అయితే ఒక 200 ట్రక్కులు కావాలని చెప్పామన్నమాట. అది ఎవరిదంటే అక్కడే ఒక రైతు, అది నియర్ బై విలేజ్లోనే ఒక రైతు దాంట్లో ఏదో చెరువులాగా తవ్వటం కోసం అని చెప్పేసి వాళ్ళ మట్టి తీస్తున్నారు, అందుకని మనం తీసుకున్నాం అనమాట. అది 3 రోజుల పాటు ఒక 10 ట్రాక్టర్లు ఆ మట్టిని అటు తీసుకొచ్చినాయి అనమాట. అక్కడేమో ఒక జేసీబీ మట్టిని తవ్వడానికి ఒక జేసీబీ ఉంది. తర్వాత ఇక్కడ మట్టి అన్ని కుప్పలుగా వేసిన తర్వాత డోజర్తో మొత్తం ఆ మట్టి అంతా కొంచెం ఫ్లాటన్ చేసాము. పర్లేదండి, ఒక 90% అయితే కొంచెం సమానంగా అయింది. ఈ మొత్తం అయిన ఖర్చు 1,14,000 రూపాయలు ఖర్చు అయిందండి అన్నిటికి కలిపి. ఇంకా కొంచెం మట్టి కూడా ఉంది, కాకపోతే మన బడ్జెట్ ప్రస్తుతం అనుకోని ప్లాన్ చేసి చేసింది కాదు కదా, ఇప్పటికే మించిపోయింది అనమాట. ఆ బడ్జెట్కి మించి ఉండటం వల్ల ఇంకా మట్టి వేయించలేకపోయాము. అక్కడ చూడండి వెనక ట్రాక్టర్స్ వచ్చి మట్టి వేసి దాన్ని డోజర్తో ఫ్లాటన్ చేస్తుంటే మన శారదా గంగ ఏమో అక్కడ ఏంటో చేసేస్తున్నారు, మొత్తం ఎవరో వచ్చారనుకొని అది కోపమో భయమో తెలియదు కానీ వెళ్ళిపోయినాయండి వాళ్ళ దగ్గరికి వదిలిపెట్టగానే. అస్సలకి పూల్సింగ్ దేవమో మాట అస్సలు వినలేదనమాట. ఒక గంట సేపు విసిగించినాయి అనమాట, అటు ఇటు పరిగెత్తి దొరకకుండా. సచిన్ నాకు, నేను అక్కడికి వెళ్ళలేదు ఆ టైంలో, నేను అక్కడ లేను, ఇది అంతకుముందు వారం అనమాట. సచిన్ నాకు కాల్ చేసి కెమెరాలో చూడు ఎట్లా చేస్తున్నాయో శారదా గంగ అని చెప్పారు. చూశాను అనమాట. చివరికి ఎప్పుడో దొరికినాయి. కానీ నేను ఉండుంటే ఆగిపోమంటే ఆగిపోయాయండి, కానీ వాళ్ళ మాట అస్సలు వినలేదు అవి. గత 2 వీక్స్గా వీకెండ్స్లో సఫ్దర్ గారు వాళ్ళ టీంతో వచ్చి ఆ పనిని చేస్తూ ఉన్నారు. సఫ్దర్ గారు కూడా మన ఇంట్లోనే ఉంటారు కదా, ఒకటే రూమ్ కదండి, మళ్ళీ నేను కూడా వెళ్తే వారు ఆ ఇంట్లో ఉండటానికి ఇబ్బంది అవుతుందని చెప్పి నేను వెళ్ళలేదు. ఆయన వచ్చి అక్కడ పని చేస్తున్నారు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మీకు తెలుసు కదండి, సమ్మర్ అనగానే మనకి ఎక్కువ పవర్ కట్ ఉంటుంది. సో ఆ పవర్ ఉన్న టైంలోనే పని చేసుకోవాలి. మీ అందరికి తెలిసిందే కదండి, ఇల్లు కడుతున్నామంటే అక్కడ ఇంటి పని చేసేటప్పుడు రకరకాల వ్యక్తుల సమన్వయం ఉంటే కానీ ఆ పని అనేది పూర్తి కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ముందు ప్లంబర్ వచ్చి ప్లంబింగ్ పని చేయాలి, ఎలక్ట్రీషియన్ వచ్చి ఆ పైప్స్ అన్నీ వేసుకున్న తర్వాతే టైల్స్ వేయటం అనేది కుదురుతుంది మనకి. ఇప్పుడు ఆ బాత్రూంలో ప్లంబింగ్ లైన్స్ వేసి వెళ్ళారండి ప్లంబర్ వచ్చి. ఆ తర్వాత 1 వీక్ గ్యాప్ తర్వాత వచ్చి ఆయన టైల్స్ ఆయన లోపల టైల్స్ వేశారు. మళ్ళీ ఆ తర్వాత నుంచి ఇప్పుడు ఒక 20 రోజులు అయిందండి, ఆయన రాలేదు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. ఇప్పుడు ఆయన వచ్చి ఆ టైల్స్ వేయటం పూర్తి చేస్తే కానీ ఆ హైట్ని బట్టి మనకు ఆ డోర్ స్లైడింగ్ డోర్స్ ఉంటాయి కదండి, వాటి మెజర్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో దానివల్ల మళ్ళీ ఇప్పుడు ఈ డోర్స్ పెట్టడం అనేది లేట్ అయిపోతుంది అనమాట. ఇట్లా ఒకదానికొకటి ఒకళ్ళు రాకపోవటం వల్ల మిగిలిన పనులన్నీ ఆగిపోతూ ఉంటాయి. పైగా మళ్ళీ ఈ పనులన్నీ మనం అక్కడ ఉండే 2 రోజుల్లోనే జరగాలి. మన యాబ్సెన్స్లో చేశారనుకోండి, ఏదైనా లోపం ఉంటే మనం చూసుకోవడం కుదరదు, మళ్ళీ దాని తర్వాత మార్చడం అనేది ఇంపాసిబుల్ అనమాట. అక్కడ అదే అండి ప్రాబ్లం మాకు. అంతకు ముందు వచ్చినప్పుడు నేను ఉసిరికాయ పచ్చడి తయారు చేశాను కదండి, నేను వెళ్ళేసరికి అది ఊరింది. ఇంకా లంచ్లో కొంచెం ఒక 2 ముద్దలు కలుపుకొని తిన్నామండి, చాలా బాగుంది టేస్ట్.
నేను ఇంకా లాస్ట్ 2 వీక్స్గా వెళ్ళలేదు కదండి, పైగా ఇంటి పని జరుగుతుంది కదా. నేను వెళ్ళేసరికి ఇల్లు మొత్తం విపరీతంగా దుమ్ము ఇంత ఎత్తున పేరుకుపోయిందండి. అది మొత్తం ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసుకున్నాను. అందుకే ఎక్కువగా వీడియో కూడా తీయలేకపోయానండి ఈసారి. నేను 2 years back ఒక వీడియోలో చైనానో జపానో తెలియదండి, అలాంటి ఒక ప్లేస్లో వాళ్ళు తోటలో గులాబీ పూలు కోయటం చూశాను. అవి కూడా ఎలా అంటే గులాబీ చెట్లు మనలాగా పొదల్లాగా లేకుండా చెట్టులాగా ఉంటాయన్నమాట. ఇదేంటి అసలు ఎక్కడ దొరుకుతాయి గులాబీ చెట్లు అని అప్పుడు చాలా ఎతికాను, వాటిని ఏమనాలో తెలియక. తర్వాత కొన్ని రోజులు తెలిసింది వాటిని స్టాండర్డ్ రోజెస్ అంటారని, స్టాండర్డ్ రోజ్ ప్లాంట్స్ అనమాట. అవి కూడా తీసుకోవాలనుకుంటున్నానండి ఈసారి. కొంచెం ఈ ఇంటి పని అయిపోయి కుదురుకున్నాక అవి తీసుకొచ్చి పెడతాను. బాగుంటాయండి అవి, చాలా బాగుంటాయి చూడటానికి. ఆల్రెడీ మన గోపాల్ గారికి చెప్పా అండి, ఆయన తెప్పించి ఇస్తా అని చెప్పారు. నేను రాత్రి అయ్యేసరికి బయట నుంచి ఉంటే విపరీతంగా దోమలు కుడుతున్నాయండి నన్ను, ఒళ్ళంతా కాళ్ళంతా కుట్టేసినాయి. నాకే ఎలా ఉందంటే సరదాగా ఎలా ఉందని చెప్పి వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి పాపం వాటిని కూడా దోమలు కుడుతున్నాయి. ఆ దోమ తెరకి చిన్న చిన్న హోల్స్ ఉండటం వల్ల వాటిలోంచి దోమలు లోపలికి వచ్చినాయి అనమాట. ఆ పెట్టిన ఫ్యాన్ ఏమో కాలిపోయింది. ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి మళ్ళీ ఆ పెడస్టల్ ఫ్యాన్ తీసుకొచ్చి పెట్టానండి. ఆ ఫ్యాన్ చూసి మళ్ళీ శారదాకి భయం, ఆ ఫ్యాన్ తిరగకూడదు అనమాట. ఇంకా అక్కడ కాసేపు ఉండి దోమలన్నింటినీ తోలి ఇంకా వచ్చాను. చేసేదేముందండి, ఇంకో దోమతెర కూడా ఆర్డర్ పెట్టాను మళ్ళీ. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.